హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, మీకు రావి చెట్టు గురించి తెలిసే ఉంటుంది. అయితే రావి చెట్టు ఆకు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఇప్పుడు మనం చూద్దాము. ఇక వీటి యొక్క ఆరోగ్య ప్రయోజనాలు డాక్టర్లకు తెలిసే వాళ్ళే షాక్ అవుతున్నారు. ఇక ఆ వివరాలు ఇప్పుడు మనం చూద్దాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. మన దేశంలో పవిత్రమైన మొక్కలు చెట్లకు లెక్కలేదు. వాటిలో రావి చెట్టుకు ఉండే ప్రాధాన్యం అంతా ఇంత కాదు. ఈ చెట్టును పవిత్ర చెట్టుగా ఎందుకు భావిస్తారంటే దీనివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. మలబద్ధకం, విరేచనాలు, రక్త సంబంధ సమస్యలకు ఈ ఆకులు చెక్ పెడతాయి. ఎందుకంటే రావి ఆకులో గ్లూకోజ్, ఆస్టియోరిడ్, ఫినోలిక్ వంటి గుణాలున్నాయి. ఆ మాటకొస్తే రావి చెట్టులో ప్రతి భాగంలో ఔషధ గుణాలు ఉన్నాయి. అందుకే ఈ చెట్టును రకరకాల వ్యాధుల్ని తరిమి కొట్టేందుకు ఉపయోగిస్తున్నారు. ఓవైపు ఈ చెట్టుకు పూజలు చేస్తూనే మరోవైపు దీని ఆకులు, బెరడు, కాండం, విత్తనాలు, పండ్లను ఔషధ తయారీలో వాడుతూ ఉన్నారు. ఆస్తమా తగ్గేందుకు రావి ఆకుల్ని వాడతారు. రావి ఆకు, పండ్లు, బెరడును విడివిడిగా ఎండబెట్టి పొడి చేసుకోవాలి. వీటిని సమాన పరిమాణంలో కలపాలి. ఈ మిశ్రమాన్ని రోజుకు మూడు సార్లు వాడితే ఆస్తమా సమస్య తగ్గుతుంది. రావి ఆకు పొడిని మూడు గ్రాములు తీసుకొని నీటిలో కలిపి రోజుకు రెండు సార్లు తాగినా చక్కగా పనిచేస్తుంది. ఇది డయాబెటీస్కి చెక్ పెడుతుంది. నాలుగు రావి ఆకుల్ని తీసుకొని పొడి చేసి నూట యాభై మిల్లీలీటర్ల నీటిలో కలపాలి. ఆ నీటిని ఫిల్టర్ చేసి తాగాలి. ఇలా రోజు చేస్తూ ఉంటే డయాబెటీస్ చాలా వరకు నయమవుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతూ ఉన్నారు. పాము కాటు వేస్తే రావి ఆకుల రసాన్ని రెండు లేదా మూడు స్పూన్లు తీసుకుంటే పాము కాటు విషాన్ని విరుగుడిగా ఇది బాగా పనిచేస్తుంది. తామరకు చెక్ అంటే రావి ఆకుల్ని తింటే తామర లాంటి వ్యాధులు రావు. అలాగే కడుపు నొప్పి తగ్గేందుకు వీటిని ఉపయోగిస్తారు. రావి ఆకులు ఐదు తీసుకొని పేస్ట్లా చేసి అలాగే బెల్లం ఇందులో కలపాలి. ఈ మిశ్రమాన్ని చిన్న ఉండలుగా చేసుకుని రోజు మూడు లేదా నాలుగు సార్లు తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రెండ్స్, రావి ఆకుల్ని ఆరోగ్య ప్రయోజనాలకి ఈ విధంగా ఉపయోగిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.